సరిపడా స్థానాలు లేవు సార్, ఇక్కడ కూడా లేవు కదా.
వాళ్ళ సరిపోతున్న స్థానాలు కాదు, ఈ అంశమే దృష్టి పెట్టలేదు వాళ్ళు. నేను అంటుంది ఈ అంశమే దృష్టి పెట్టలేదు.
సార్, గతంలో విద్యాశాఖ మంత్రి చేశారు కదా సార్, అప్పుడు అన్ని క్యాలిక్యులేట్ చేసి అమ్మకి అమ్మ ఒడి పెట్టారు. ఇప్పుడు దాని మీద ఏం క్లారిటీ ఇవ్వట్లేదు గవర్నమెంట్. ఏమంటారు దాని గురించి, ఏమంటారు
నేను నాకు తెలిసి నలభై ఐదు రోజులు అయింది.
సార్?
మొన్న ఎప్పుడో ముందు రోజు స్టేట్మెంట్ వచ్చింది, అన్నీ చూసి చేస్తామని చూసి చేస్తామని అందరికీ ఇస్తామని. మళ్ళీ మర్నాడు ఇంకో స్టేట్మెంట్ వచ్చింది, ఈ సంవత్సరం ఇది దీన్ని కాదు వచ్చే సంవత్సరం నుంచి నేను అమలు జరుపుతామని. అది ఆ పార్టీ క్రెడిబిలిటీకి ఇచ్చిన వాగ్దానానికి ముడిపడి ఉంది. వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా లేదు యాజ్ యూజువల్గా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అలవాటు ప్రకారం మాట తప్పడం అలవాటు ప్రకారం అలవాటు తప్పుతారా అలవాటు తప్పుతారా అది అది ఇంకో కొద్ది రోజులు పోతే తెలుస్తుంది. యాజ్ యూజువల్ అది మాట తప్పడం అలవాటు కదా, అలవాటు ప్రకారం మాట తప్పుతారా లేదు ఇచ్చిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకుంటారా అనేది కొద్ది రోజులు పోతే తెలుస్తుంది. దాని గురించి ఇప్పటి నుంచే మనం యాజ్పేట్ యాంటిపేట్ చేసి చెప్పడం అనేది ధర్మం కాదు. అయితే నిన్న ఒక మాట మొన్న ఒక మాట వచ్చింది. ఏడొచ్చింది? ఎన్నికల సమయంలో మాట్లాడిన మాట ఏంటంటే, రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది, శ్రీలంక అయిపోతుంది, ఇంకో దేశం పేరే చెప్పారు ఏదండి, సుమాలిని, సోమాలియా అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది, రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది అని చెప్తూ, అయినప్పుడు కూడా పద్నాలుగు లక్షల కోట్లు ఇప్పటికీ అప్పు ఉంది, అయినప్పటికీ ఈ సిక్స్ గ్యారంటీలు నేను ఇస్తాను, నాకు సంపద సృష్టించడం వచ్చు అని చెప్పారు ఆయనే. మీలాంటి విలేకరులు అడిగారు, మరి ఇవన్నీ అయిపోయి తొలగిస్తామంటే నాకు తెలుసు ఎలాగవడమో, నాకు కంప్యూటర్ ఉంది ఇస్తా అన్నారు. ఇస్తారు, ఆయన నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాం. Wait and see. ఆయన నేను చెప్పాను కదా, యాజ్ యూజువల్గా ఆయనకున్న అలవాటు ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది ఇప్పుడు వచ్చే చరిత్రలో లేదు. అది నిలబెట్టుకుని చరిత్ర కాడుగా ఉంటారా లేదు దాని ప్రకారమే ఉంటారా అనేది అది ఆ పార్టీ ఆ తత్వం అది వాళ్ళు చూసుకోవాలి. కొద్ది రోజులు అయితే విషయాలు తెలుస్తాయి. వయసు ఇప్పటి నుంచి మనం తొందరపడి మాట్లాడడం ఎందుకు? అయినా మాట్లాడతాం, మేమేం మాట్లాడలేదు.
రాష్ట్రం కష్టాల్లో ఉంది, అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది చెప్పారు కదా, మీ అప్పుడు చెప్పారు కదా, అప్పుల పాలైపోయింది చెప్పే కదా ఈ వాగ్దానాలు ఇచ్చారు. అవి చెప్పకుండా నేను అనుకోలేదు అనడానికి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఇగో రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఇవి కాబట్టి ఎంతకంటే నేను ఎక్కువ ఇవ్వలేను అని చెప్పేశాడు ఆయన. కుర్చీ ముఖ్యం కాదు, నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ముఖ్యం అన్నాడు చెప్పాడు. ప్రజలు వచ్చి అంగీకరించద్దు, సరే ఫైన్, నో ఇష్యూ.
సార్కి విజయసాయి రెడ్డి ఇష్యూ రెండు తెలుగు రాష్ట్రాలు మేము మాట్లాడదలుచుకున్నాం
నాకు అలాంటి నేను మాట్లాడను,
సార్, విద్యా వ్యవస్థ
సార్, దాన్ని ఎలా
నేను మాట్లాడను.
సార్ విద్యా వ్యవస్థ మీద మీకు పూర్తిగా అవగాహన ఉంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తాం, అది సాధ్యం అవుతుంది అంటారా?
డెబ్బై లక్షలు సాధ్యంకి ఏముంది, డబ్బు ఖజానాలో డబ్బు ఉంటే ఇవ్వచ్చు.
అంటే ఇప్పుడున్న.
సాధ్య అసాధ్యానికి ఇప్పుడున్నది నేను నేను అదే కదా నేను చెప్పి ఏం చెప్పాను, నేను దాంట్లోకి వెళ్ళను. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కూటమి ఇచ్చిన వాగ్దానాలని నెరవేర్చాలి, నెరవేర్చ నెరవేరుస్తారని అనుకుంటున్నాను, నెరవేర్చాలని అని కోరుతున్నాను. కీడు ఎందుకు ఎంచాలి మనం? మంచిగా కోరుకుందాం, ప్రజలకు మంచి ప్రజలకు మంచి జరుగుతుంది కదా, ప్రజలు డబ్బు వస్తుంది కదా, ప్రజల ఆర్థిక పరిస్థితి మెరుగుపడతాయి కదా, ఇవి ఇస్తే సిగ్గారెంట్లు ఇస్తే మెరుగుపడతాయి కదా. పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి వచ్చి డబ్బు ఇస్తే మంచి సంతోషమే కదా. అదే చేయూతకి వేడి నీళ్ళు చల్లనీళ్ళగా ఉంటుంది కదా. యాభై సంవత్సరాలు పెన్షన్ ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది కదా. నిరుద్యోగ యువతకు వచ్చి ఇవి ఇస్తే డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఇంటర్మీడియట్ డబ్బులు ఇస్తే ఇంకా బాగుంటుంది కదా. ఆరు గ్యారంటీలు ఉన్నాయి ఇవన్నీ ఇస్తారు.
సార్ కేంద్ర బడ్జెట్లో సార్ కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అమరావతికి ఫండ్స్ తీసుకురావడం, పోలవరం గవర్నమెంట్ పూర్తి చేస్తారన్నారు సెంట్రల్ గవర్నమెంట్. ఎలా చూస్తారు? మీరు సాధించలేదు ఈ ప్రభుత్వం.
ఏ